బ్రదర్, మీ పేరు?
నా పేరు హరీష్ కుమార్ శ్రీకాంత్ అండి. మా పలాస నియోజకవర్గం.
ఎక్కడి నుండి వచ్చారండి? పలాస నియోజకవర్గం నుండి వచ్చారు.
మా పిఓసి గారు డాక్టర్ దుర్గారావు గారి ఆధ్వర్యంలో దాదాపు మూడు వందల పైచీలకు మంది ఈరోజు ఈ సభా వేదిక వరకు వద్దకు వచ్చాము. మేము అందరం కూడా
ఏంటి పలాస పరిస్థితి ఏంటి? సిద్దిరప్పలరాజు మీకు సంబంధించిన అప్పుడు మంత్రిగా కూడా పనిచేశారు కదా, ఎట్లా పనిచేశాడు ఆయన?
సీదిరి అప్పలరాజు గారు గత ఐదు సంవత్సరాలు చేసిన అభివృద్ధి కంట చేసిన కబ్జాలు, అరాచకాలు, కంకర తవ్వకాలు, కాలువ కప్పడాలే అధికం తప్ప అభివృద్ధి శూన్యం.
అంటే మీరు జనసేన పార్టీ అని ఆయన పైన అబండాలు వేస్తున్నారా లేదంటే నిందలు వేస్తున్నారా?
ఆయన అంటే మేము జనసేన పార్టీ అని కాదండి, పలాసలో ఏ ఒక్క ప్రజానీకానికి అడిగినా కొండల రాజు ఎవరు అని అంటే అది అప్పలరాజు అని చెప్తారు, కబ్జాల రాజు ఎవరు అని చెప్తే అది అప్పలరాజు అని చెప్తారు. మేము ఇక్కడ చెప్పేది ఏం లేదండి, ఎవరైనా బిఫోర్ అప్పలరాజు ఆఫ్టర్ అప్పలరాజు పలాస వచ్చి చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది ఆయన ఏం అభివృద్ధి చేశారని. ఇప్పుడు జరుగుతుంది అభివృద్ధి. మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆరు నెలల్లో pawan kalyan గారి చొరవతో గ్రామ సభలు పెట్టి ప్రతి గ్రామానికి రోడ్లు వేసుకున్నాం. అదేవిధంగా ఈ యొక్క కిడ్నీ మహమ్మారి ఏ ఒక్క నాయకుడు కూడా భారతదేశంలో దాన్ని వెలికి తీయడానికి ప్రయత్నించకపోతే pawan kalyan గారు ప్రపంచ స్థాయికి తీసుకెళ్లి ఎక్కడో స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో డాక్టర్లను తీసుకొచ్చి ఇక్కడ ఈ సమస్యని ప్రపంచం దృష్టికి తీసుకెళ్లారు. ఈ రోజు రెండు వందల పడకల హాస్పిటల్ వచ్చింది, కిడ్నీ పేషెంట్లకి పెన్షన్లు వచ్చాయి, ఉచిత మందులు వచ్చాయి, డయాలసిస్ కేంద్రాలు వచ్చాయి. మా డాక్టర్ దుర్గారావు గారు ఇలాంటి వాళ్ళు పోరాటం వల్ల ఈరోజు అక్కడ నియోజకవర్గంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంత న్యాయం జరిగింది. కానీ గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం ఈ యొక్క మాజీ మంత్రి ఉన్నప్పుడు కబ్జాలకు ఇచ్చిన ప్రయారిటీ ప్రజలకు ఇవ్వలేదని చెప్పేసి మేము మీకు తెలియజేసుకుంటున్నాం.
అంటే మీరు అంటున్నారు pawan kalyan వస్తే చాలా మార్పు వస్తుంది రాజకీయాల్లో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు అని గతంలో చాలా స్టేట్మెంట్లు ఇచ్చారు. మరి pawan kalyan అధికారంలోకి వచ్చాడు, ఉప ముఖ్యమంత్రి అయ్యాడు, రాష్ట్రంలో ఏమైనా మార్పు వచ్చిందా అధికారంలోకి వచ్చిన తర్వాత?
సార్, ఒక నీతి నిజాయితీ నిబద్ధత గల నాయకుడు ప్రభుత్వంలో ముఖ్య భాగస్వామి అయితే పరిపాలన ఎలాగుంటుందని చెప్పడానికే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ప్ర పరిపాలనని మీకు తెలియజేసుకుంటున్నాను. ఏ రోజు కూడా ప్రజలని మనం ఎప్పుడు కూడా ప్రభా ప్రజాస్వామ్యం డెమోక్రసీ అంటాం, of the people, by the people, for the people అంటాం. కానీ ఏ రోజు కూడా ప్రజలకి అభివృద్ధిలో భాగస్వాములు చెయ్యం. pawan kalyan గారు వచ్చిన తర్వాత గ్రామ సభలు పెట్టిన తర్వాత గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ కూడా పార్టీలకు అతీతంగా ఒక రచ్చబండ దగ్గర కూర్చోబెట్టి వాళ్ళకి మీకు రోడ్లు కావాలా, మంచినీళ్ళు కావాలా, బోర్లు కావాలా, మీరే నిర్ణయించుకోండి, నేను నిధులు విడుదల చేస్తాను, నిర్ణయం మీది, నిధులు ప్రభుత్వాన్ని అని చెప్పిన ఏకైక నాయకుడు pawan kalyan గారు. గాంధీ గారు చెప్పిన గ్రామ స్వరాజ్యం నిజం చేసిన నాయకుడు pawan kalyan గారు. ఈ రోజు మీరు పంచాయతీరాజ్ శాఖ చూసుకున్నా, గ్రామీణాభివృద్ధి శాఖ చూసుకున్నా, గ్రామాల్లో వెలుగులు చూస్తారు, గ్రామాల్లో అభివృద్ధి చూస్తారు, గ్రామాల్లో నిధులు వరదల్లో పారే రోజులు ఈరోజు. అంటే pawan kalyan గారు వచ్చిన, pawan kalyan గారు పట్టిన గ్రామీణ శాఖ, పంచాయతీరాజ్ శాఖ ఈరోజు ఎంత మార్పు చెందిందో, గత మంత్రివర్యులు ఏం చేశారో, గత బూతుల మంత్రులు ఏం చేశారో, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు మీకు తెలుసు. అదేవిధంగా ట్రాన్స్ఫర్లు కూడా ఈరోజు ఉద్యోగస్తులు కూడా పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకులు మాకు ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్కరు గుండె మీద చేసుకొని చెప్పమంటే Pawan Kalyan is the leader. Pawan Kalyan గారు లాంటి నీతివంతమైన నాయకులు ఇంకా దేశాన్ని గర్వించే దగ్గ స్థాయికి వెళ్ళాలని చెప్తున్నారంటే,
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అసెంబ్లీ గేటు తాకనివ్వం, కనీసం ఎమ్మెల్యే కూడా కాలేడు, రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయాడని చెప్పి వైసీపీకి సంబంధించిన చాలా మంది మంత్రులు మాట్లాడారు కదా గతంలో, వాళ్ళకేం సమాధానం చెప్తారు?
సార్ ఒకటి నినా ఒకటి అంటారు, ఫస్ట్ ఒకరి మీద ఉమ్మేసే ముందు ముందు తల పైకెత్తి నీ మీద నువ్వు వేసుకో అని చెప్పేసి. ఈరోజు అన్ని మంత్రులు అందరూ కూడా ఓడిపోయారు. ఎక్కడున్నాడు ఈ యొక్క కోడిగుడ్డి మంత్రి? ఎక్కడున్నాడు ఈ పశువుల మంత్రి? ఎక్కడున్నాడు బూతుల మంత్రి? ఎక్కడున్నాడు ఆ ఇరిగేషన్ మంత్రి? అర పర్సెంటా పర్సెంటా మంత్రి? అందరు కూడా చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ప్రజలు ఈరోజు పవన్ కళ్యాణ్ గారితో ఉన్నారు. ప్రజలకు పవన్ కళ్యాణ్ గారు లాంటి నీతివంతమైన నాయకుడు కావాలి. ఏదో నాకు ఒక అవకాశం ఇవ్వండి, నాకు కూడా, నేను కూడా మనిషినేని, నేను కూడా ఈ దేశానికి సంబంధించిన వాడినే, ఈ రాష్ట్రానికి సంబంధించిన వాడినే అంటే ప్రజలు కనికరిస్తారు. ప్రజలు కనికరించి ఒకసారి అవకాశం ఇచ్చినందుకు ఏం చేశారో అందరూ చూశారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు లాంటి నిజాయితీ నీతిమంతుడికి ఇంకా పెర్మనెంట్ స్థానం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఈ అధికారంలో ఉంచడానికి ప్రజలు ఫిక్స్ అయ్యారు. ప్రజలు దగ్గరగుండి అన్ని చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న మంచి కార్యక్రమాలు చూస్తున్నారు. ఈరోజు ప్రతి గ్రామంలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి ఇంట్లో పవన్ కళ్యాణ్ గారి కోసం మాట్లాడుతున్నారంటే అది ఆయన యొక్క నిబద్ధత, ఆయన యొక్క నిజాయితీ అని మీకు తెలియజేసుకుంటాను.